ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా పునుగులు అయితే చేశాను. అది కూడా దోశ పిండితో. దోశ పిండిలో కొంచెం గోధుమ పిండి కానీ అలాగే మైదా పిండి కానీ కలిపి ఉంటే బాగుండేదేమో అనిపించింది. నేను డైరెక్ట్గా దోశ పిండిని గట్టిగా పట్టేసేసి పునుగులు అయితే వేశాను. సో దానివల్ల ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుందని అనిపించింది. బట్ టేస్టీగా అయితే ఉంది. బట్ ఎక్కువ ఆయిల్ ఉంది కాబట్టి నాకు ఎక్కువ తినాలని లేదు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినడం మంచిది కాదు కదా అని చెప్పేసి కొన్నే తిన్నాను. దానిలోకి కాంబినేషన్ ఏంటంటే టమాటో అలాగే మనకి పచ్చిమిర్చితో రో రోటి పచ్చడి చేస్తారు కదా, అదండి. చాలా మంచి ఫ్లేవర్ అయితే ఉంది. అండ్ నార్మల్గా పల్లీ చట్నీ కానీ కారపొడి కానీ వేసుకుంటే పునుగులలో అంత ఫ్లేవర్ఫుల్గా అయితే ఉండదు. ఈ టమాటో చట్నీ కాంబినేషన్తో పునుగులు తింటే చాలా బాగుంటుంది కదా. మీకేమి ఇష్టమో చెప్పండి, మీకు ఏ ఏ కాంబినేషన్ అంటే ఇష్టమో చెప్పండి. అట్లీస్ట్ కారపొడి అన్న సమ్ బెటర్, కానీ టమాటోలో సారీ పల్లీ చట్నీ అయితే నాకు అస్సలు నచ్చదు ఈ పునుగులలోకి. పునుగులు అయితే చాలా క్రిస్పీగా అయితే బాగున్నాయి అనిపించింది నాకైతే. కాకపోతే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగా అనిపించింది. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again and please support me.